ఒకప్పుడు సినిమాలు వినోదాన్ని అందించడంతో పాటు విజ్ఞానాన్ని కూడా పెంపొందిస్తాయి అనేవారు. ఆ సినిమాలు క్రమక్రమంగా సీరియల్స్ టీవీల్లో, ఇప్పుడు కాస్తంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ పెరిగిన తర్వాత, ఈ ఓటీటీలు వచ్చిన తర్వాత వీటిలో వెబ్ సిరీస్ కాలం నడుస్తుంది. ఎందుకంటే వెబ్ సిరీస్ అనేవి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, ఆసక్తికరంగా ఉంటాయి. ఎవరికి ఖాళీగా పని పాట లేకుండా కూర్చొని మొబైల్స్లోను ల్యాప్టాపుల్లోనూ ఎక్కువ వెబ్ సిరీస్ చూసే వాళ్ళకి ఇది ఖచ్చితంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. బిజీ బిజీగా పనుల్లో ఉన్న వాళ్ళు, చదువుకునే వాళ్ళకి అవి చూసే తీరికే ఉండదు. అయితే దీని ప్రభావం వరుసగా వాళ్ళని ఆత్మహత్యలు చేసుకునే వరకు వెళ్తుందంట. ఒకేసారి దేశంలో రెండు ఘటనలు నివ్వెరపరిచాయి. ఆల్రెడీ నేను ఒక వీడియోలో ప్రస్తావించాను. అయితే ఇప్పుడు తాజాగా మరొక అంశం కూడా తెర మీదకి వచ్చింది. ఈ వీళ్ళు ఇద్దరు పిల్లలు కూడా, ఒకళ్ళకి పద్నాలుగేళ్ల వయసు, ఒకళ్ళకి పదేళ్ల వయసు. అయితే ఈ పద్నాలుగేళ్ల వయసులో ఉన్న వ్యక్తి గాంధార్ అనే వ్యక్తి ఏడో తరగతి చదువుతున్నాడు. ఈ అబ్బాయి తల్లిదండ్రులకు దూరంగా ఉంటున్నాడు. తల్లిదండ్రులు ఆస్ట్రేలియాలో ఉంటారట. ఇతని వ్యసనం ఏంటి అంటే ఎక్కువగా వెబ్ సిరీస్ చూడడం. అలాగే ఈ పదేళ్ల బాలుడు ఎవరైతే ఉన్నారో అంబికా విహార్ అంట, ఇతను ఢిల్లా ఢిల్లీలో ఉంటాడు. ఇతను కూడా ఎక్కువ ఈ వెబ్ సిరీస్ చూడడం, రోజుకి దాదాపు ఫోన్లోనే ఏడు గంటలు గడిపేస్తాడంట. ఏడు గంటల్లో నాలుగు గంటలు యూట్యూబ్ చూస్తాడట, మిగిలిన సమయంలో గేమ్స్ ఆడుకుంటాడట. అయితే ఈ గాంధార్ అనే వ్యక్తి, ఈ పద్నాలుగేళ్ల బాలుడు ఒక రకంగా ఎక్కడ ఇతను ఒక హాస్టల్లో ఉంటున్నాడు, సడన్గా సూసైడ్ చేసుకున్నాడు. ఇతను ఎక్కువ గాంధార్ డెత్ నోట్ అనే ఒక వెబ్ సిరీస్ని క్రమంగా ఫాలో అవుతాడట. ఇది ఆ వెబ్ సిరీస్ పేరే చూడండి ఎలాగుందో. పిల్లల్ని సైతం ప్రభావితం చేసే ఇలాంటి వెబ్ సిరీస్ని వాళ్ళు ఎలా రిలీజ్ చేస్తారు ఓటీటీలో? ముందు వాటి మీద నియంత్రణ ఉండాలి. తర్వాత పిల్లల పెంపకానికి సంబంధించి తల్లిదండ్రులు మందలించవచ్చు, లేదంటే తల్లిదండ్రులే తమ ఆలోచనల్ని మార్చుకోవాలి. పిల్లల్ని ఎలా మనం స్వేచ్ఛగా వదిలేస్తున్నాం అనేది. ఇక్కడ చూడండి, ఈ అబ్బాయి ఏం చేశాడంటే ఈ గాంధార్ డెత్ నోట్ అనే వెబ్సైట్కి బాగా, ఈ వెబ్ సిరీస్కి బాగా బానిస అయిపోయాడు. దాని ప్రకారం ఒక సూసైడ్ నోట్ రాసి చనిపోయాడు. ఇందులో వాస్తవానికి అతనైతే ఎలాంటి ఇబ్బంది లేదంట, స్కూల్లో కానీ స్నేహితులతో కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. పోలీసులు దర్యాప్తులో కీలకమైన అంశాలు వెలుగు చూశాయి. ఈ గాంధార్ డెత్ నోట్ అనే వెబ్ సిరీస్లో ఎక్కువగా అందులో ఉన్న పాత్రల చిత్రాలని తన రూమ్లో బొమ్మలుగా గీసుకున్నాడట. బాలుడి తల్లి ప్రముఖ కన్నడ జానపద గాయకురాలు సవిత తన బిడ్డ చనిపోయాడని తెలియగానే ఆస్ట్రేలియా పర్యటనలో ఉందంట. ఆమె ఇమీడియట్గా బెంగళూరు చేరుకున్నారు. తమ కుమారుడికి ఇంట్లో కానీ పాఠశాలలో కానీ ఎలాంటి సమస్యలు లేవు, ఆత్మహత్యకు స్పష్టమైన కారణం తెలియదు అని చెప్పి బాలుడి తల్లిదండ్రులు చెప్పారట. వెంటనే బాలుడి మొబైల్ని, ఫోన్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. దాన్ని ఫోరెన్సిక్ విశ్లేషణకు పంపించారు. ఒక మిస్టరీ నోట్బుక్ దొరికిన ఒక హై స్కూల్ విద్యార్థి చుట్టూ డెత్ నోట్ అనే వెబ్ సిరీస్ కథ తిరుగుతోంది. దాన్ని పేజీల్లో ఎవరి పేరు రాసినా వారిని చంపే శక్తిని ఆ డెత్ నోట్ అందిస్తుందట. ఆ విద్యార్థి తర్వాత తాను ప్రపంచవ్యాప్తంగా అనైతికంగా భావించే వ్యక్తులను ఊచకోత కోసేందుకు, నేరరహిత సమాజాన్ని సృష్టించేందుకు ఆ పుస్తకాన్ని ఉపయోగించుకుంటాడు. ఇదంతా అందులో ఉండే స్టోరీ అనమాట. ఆ గాంధారి డెత్ నోట్ అనే దాంట్లో ఉంటుందన్నమాట.
ఉపయోగించుకుంటాడట. అలాగే వీడు కూడా, ఈ బాలుడు కూడా దీన్ని బాగా ప్రభావితం అయిపోయి ఇతను కూడా ఒక డెత్ నోట్ రాసేసి, అంటే ఒక నేరరహిత సమాజాన్ని సృష్టించుకోవడానికి ఆ పుస్తకాన్ని ఎలాగైతే ఉపయోగించుకుంటాడో ఇప్పుడు ఇతను కూడా అందులో ఉన్నట్టుగా ఆ పాత్రలో ఇన్వాల్వ్ అయిపోయి తనకు తాను మరణిస్తే, ఆత్మహత్య చేసుకుంటే స్వర్గానికి వెళ్ళిపోతాను, అక్కడి నుంచి మొత్తం సమాజాన్ని మార్చేయచ్చు అని బాగా ప్రభావితం అయిపోయి ఆ బొమ్మలు మొత్తం అతని రూమ్లో మొత్తం ఆ బొమ్మలే ఉన్నాయంట. ఆ బొమ్మలు గీసుకొని అందులో ఎడిక్ట్ అయిపోయి చివరికి అతను సూసైడ్ చేసేసుకున్నాడు, పద్నాలుగేళ్ల బాలుడు. అలాగే ఢిల్లీకి చెందిన అంబికా విహార్ కూడా, ఇతనికి వయసు పదేళ్లేనట. ఈ నెల మూడున ఇంట్లో ఆత్మహత్యకి పాల్పడ్డాడు. ఇతను ఇతని ఫోన్ కూడా ఫోరెన్సిక్ పంపించారు. మొత్తం రోజుకి ఇదే సేమ్ ఇదే తంతు అనమాట. అంటే ఇక్కడ చిన్నపిల్లలు కాబట్టి వీళ్ళ గురించి ఎక్కువగా మాట్లాడలేము, ఎందుకంటే వాళ్ళకి తెలిసి తెలియని వయసు. పదేళ్ళు పద్నాలుగేళ్ళు అంటే ఏముంటుంది వాళ్ళకి, తెలిసి తెలియని వయసు. వాళ్ళకి హత్య ఏంటో, ఆత్మహత్య ఏంటో, స్వర్గం ఏంటో, నరకం ఏంటో, ప్రపంచం ఏంటో, సమాజం ఏంటో కూడా ఇంకా పూర్తిగా తెలియదు. ఇప్పుడు ఇప్పుడు నేర్చుకునే వయసు. ఇలాంటి సమయంలో తల్లిదండ్రుల మాటల కన్నా, స్కూల్లో బోధించే ఉపాధ్యాయుల మాటల కన్నా ఈ వెబ్ సిరీస్లు ఎంతగా ప్రభావితం చేస్తున్నాయి వాళ్ళ మైండ్ సెట్ని అనేది ఇక్కడ చూసుకోవాలి. ఓన్లీ ఇక్కడ వీళ్ళే కదా అని అనుకోకూడదు. ప్రతి తల్లిదండ్రులు కూడా ఆలోచించుకోవాలి. వాళ్ళకి మొబైల్ ఫోన్ ఇచ్చే ముందు ఒక పాతికేళ్ల వరకు వాళ్ళకి చదువు పూర్తయ్యే వరకు ఒక మొబైల్ ఇవ్వకపోతే నష్టమే ఉంది. ఇప్పుడు ఇంతకుముందు మొబైల్ ఫోన్ లేకుండా బతకలేదా? ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి వెబ్ సిరీస్కి అలవాటు చేసేసి దానివల్ల వాళ్ళకి శారీరక శ్రమ ఉండట్లేదు, గ్రౌండ్ అంటే ఏంటో తెలియదు, చదువుకున్నావా, స్కూల్కి వెళ్ళావా, ఇంటికి వచ్చావా, ఇరవై నాలుగు గంటలు ఆ ఫోన్లో ల్యాప్టాప్లో కూర్చున్నావా అనేది. సీన్ కట్ చేస్తే రోజులు పెరిగిపోతాయి, ఏజ్ పెరిగిపోద్ది, ఒక పాతికేళ్ళు వచ్చేస్తాయి, వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం ఉండట్లేదు. మధ్య మధ్యలో ఇలాంటి వాళ్ళు బాగా ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు చివరికి సూసైడ్ చేసుకొని వాళ్ళ జీవితం అంతటితోటే పదేళ్ళకే వాళ్ళు క్లోజ్ చేసేస్తారు. ఆ తల్లిదండ్రులకి నిజంగా ఎంత బాధ ఉంటుంది. పదేళ్ల పిల్లోడు, పద్నాలుగేళ్ల పిల్లోడు ఏదో వెబ్ సిరీస్లు చూసి సూసైడ్ చేసుకున్నారు అంటే వాళ్ళు ఏం జీవితం చూశారు? నిజంగా తల్లిదండ్రులు కూడా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.